హాయ్ అందరికీ నమస్తే, నేను స్రవంతి. ఈరోజైతే లంచ్ కోసం అండి మామిడికాయ పప్పుచారు, చేమదుంపల కూర చేశాను. ఇలాగ పప్పు కుక్కర్లో పెట్టాను ముందరగా కందిపప్పు, తర్వాత మామిడికాయ ముక్కలు పచ్చిమిరకాయ ముక్కలు వేసి కారం ఉప్పు పసుపు అన్నీ వేసుకుని మరిగించుకోవాలండి. ఇంకా పక్కనైతే చేమదుంపల కూర కూడా వండుదాం అనుకుంటున్నాను ఈరోజు. ఇలా మామిడికాయ పప్పులో అన్నీ వేసేసుకొని పప్పులోను మరిగించుకుంటే మామిడికాయ ముక్క ఉడికేదాకా మరిగితే సరిపోద్దండి. పక్కనైతే చామదుంపల కూర కోసం ఇలా గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిరకాయ ముక్కలు వేయించుకోవాలండి. ఉల్లిపాయ పచ్చిమిరకాయ త్వరగా మగ్గాలంటే ఉప్పు పసుపు వేసేసుకోవాలండి ముందరేను, అప్పుడు త్వరగా మగ్గిపోతాయి. పప్పుచారు అయితే మరుగుతూ ఉంది. ఇలా ఉల్లిపాయ పచ్చిమిరకాయ మగ్గిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. అది వేసి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలాగ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేశాక టమాటా అండి, పులుపు కోసం. టమాటాలో ముక్కలుగా కట్ చేసేదానికన్నా కచ్చాపచ్చగాను మిక్సీలో పట్టుకుంటే అవి గ్రేవీలాగా ముక్కలు త్వరగా మగ్గిపోద్ది టమాటా. నేనైతే ఇలాగే వేస్తున్నానండి ముక్కలుగా కన్నా కూడా. తర్వాత కారం వేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా కొంచెం ఫ్రై అయ్యాకను ఇలా కారం కూడా వేసి బాగా ఫ్రై అయ్యాక ముందుగా ఉడికించి పొట్టు తీసుకుని పెట్టుకున్న చామదుంపలండి అవి కూడా వేసుకోవాలి. అలా చామదుంపలు కూడా వేసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలి. పక్కనైతే పప్పుచారు మరుగుతుంది. ఇలా చామదుంపలు కూడా వేసి కొంచెం ఫ్రై చేశాక అప్పుడు వాటర్ పోసుకోవాలి తగినంత. ముందుగానే ఉడికినాయి కదా దుంపలు, తర్వాత తగినంత వాటర్ పోసుకోవాలి. పప్పుచారు అయితే తాలింపు అయిపోయిందండి, గిన్నెలోకి తీసాను. ఇలా చామదుంపల కూర కూడా ఉడుకుతుంది. ఈరోజు వెన్న అండి, వెన్న తీసాను, అది కూడా పెట్టాను పక్కన పొయ్యి మీద. పప్పుచారు అయిపోయింది కదా, పక్కన వెన్నపూస కూడా పెట్టాను నెయ్యి కాచడానికి. ఇలా లాస్ట్లో కొంచెం మసాలా పొడి వేసానండి చామదుంపల కూరలో. ఇలా కొంచెం దగ్గరగా ఉడికాక కట్టేసుకోవడమే.
పక్కన నెయ్యి మరుగుతుందండి. అడుగున డార్క్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా కాచుకోవాలి. కొంచెం ఎక్కువ ముదర కాయకూడదు, లేతగాను ఉండకూడదు. నెయ్యి ఇలాగ అడుగున డార్క్ బ్రౌన్ వచ్చేదాకా ఉంచుకుని కట్టేసుకోవాలండి. ఇలా బాగా కాచిన నెయ్యి మూడు నెలలున్నా కూడా పాడవదు, అసలు స్మెల్ రాదు, పోసు పోసులుగా ఉంటుందండి. ఇలా నెయ్యి అయితే అయిపోయింది, కట్టేశాను. కూర కూడా గిన్నెలోకి తీసేస్తున్నాను. చేమదుంపల కూర రెడీ అయిపోయిందండి.
ఇలా మొత్తం గిన్నెలోకి తీస్తాను. నేనైతే ఇదే ఫస్ట్ టైము చామదుంపల కూర వండడం, యూట్యూబ్లో చూసే వండానండి, చాలా బాగా వచ్చింది. ఇంకా లంచ్ కోసం అండి చామదుంపల కూర.
మామిడికాయ పప్పుచారు. మామిడికాయలు అయితే ఇది వరకు సీజన్లోనే ఉండేవి, ఇప్పుడైతే మనకి ఎప్పుడు మామిడికాయలు దొరుకుతున్నాయి. ఈ రోజైతే వైట్ రైస్ అండి, పెరుగు. బాయ్ అండి.